ఏంటి సీరియస్గా పేపర్ చూసేస్తున్నావు?
నేను పేపర్లో పడ్డా,
అవునా, పేపర్లో పడ్డావా?
అదే పబ్లిష్ చేశారు. హాయ్ అండి. సంతోషం వచ్చినా బాధ వచ్చినా పంచుకోవడానికి నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరే నా ఫ్రెండ్స్, మీరే నా వెల్ విషర్స్, మీరే నా కుటుంబ సభ్యుల్లాగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే మన మనసులో ఉన్న ఫీలింగ్స్ని పంచుకోవడానికి ఒకరు ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. నాకైతే ఒక పెద్ద ఫ్యామిలీ దొరికింది ఈ ప్లాట్ఫామ్ ద్వారా అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. Thank you so much for showing me such a wonderful love towards me. Thank you once again. ఈరోజు నేను నా మనసులో ఉన్న సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఆల్రెడీ ఒక పోస్ట్ కూడా పెట్టాను. ఈనాడు పేపర్లో నా గురించి పబ్లిష్ చేశారు. అది నాకు ఎంత ఆనందాన్ని ఇచ్చింది అంటే అది మాటల్లో చెప్పలేను. మార్నింగ్ నేను చూసుకున్న తర్వాత చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మామూలుగా న్యూస్ పేపర్లో ఇంతకుముందు స్కూల్ పరంగా కానీ, లేకపోతే ఒక స్కూల్ అసోసియేషన్ పరంగా కానీ 4-5 సార్లు పేపర్లో పబ్లిష్ చేయడం జరిగింది. కానీ నా టాలెంట్ని గుర్తించి నా సక్సెస్ని పేపర్లో పబ్లిష్ చేశారు చూసారా, అది నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ అదృష్టం ఎంతమంది దొరుకుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది. కనిపిస్తుందో లేదో ఇక్కడ నేను స్క్రీన్ షాట్స్ యాడ్ చేస్తాను. ఈరోజు మహిళా దినోత్సవం ప్లస్ శివరాత్రి, ఈ రెండు అకేషన్స్ ఒకే రోజు రావడం, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా గురించి ఒక సక్సెస్ జర్నీ లాగా అందులో వేయడం అనేది ఆనందాన్ని కల్పించింది. ఈ రెండు ఛానల్స్ ద్వారా నాకు మీరు అందించే మీ అభిమానానికి నేనైతే ఫిదా అయిపోయాను. ఈ మధ్య నన్ను బయటికి వెళ్ళినప్పుడు కూడా గుర్తుపడుతున్నారండి. ఇది ఒక కొత్త అనుభూతి అనే చెప్పచ్చు. కొంతమంది ఏంటంటే మొహమాట పడుతూ ఉంటారు, ఈవిడా కాదా Jaya's vlogs and tips ఉన్న మేడం ఈవిడా కాదా అని సంకోచిస్తూ ఉంటారు. కొంతమంది my teaching style ఛానల్లో స్పోకెన్ ఇంగ్లీష్ టీచ్ చేసేది ఈవిడా కాదా అని వాళ్ళు కూడా సంకోచిస్తూ ఉంటారు. కానీ టీచర్స్ మాత్రం చాలా బాగా గుర్తుపడుతూ ఉంటారు. ఎందుకంటే నేను నా స్పోకెన్ ఇంగ్లీష్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఎక్కువ నేను కనపడి కంటిన్యూస్గా చెప్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు గుర్తుపడతారు బాగా. ఈ Jaya's vlogs and tips నేను తక్కువ కనిపించి ఎక్కువ టిప్స్ అవి చూపిస్తాను కాబట్టి కొంతమంది గుర్తుపట్టకుండా అలా చూస్తూ అలా ఉంటూ ఉంటారు. కొంతమంది నేను ఏమైనా అనుకుంటానేమో అని వెనకాడుతూ ఉంటారు. నేనేమి అనుకోనండి. ఒకవేళ మీరు నన్ను గుర్తుపట్టారే అనుకోండి, మాట్లాడినా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను తప్ప ఏంటండి చెప్పండి అలా ఏమీ అనను. అలా అనే అర్హత కూడా నాకు లేదు. ఎందుకంటే ఈ అవకాశం, ఈ అదృష్టం ఎంతమందికి దక్కుతుంది చెప్పండి. ఈ రోజుల్లో బంధువులే చూసి కూడా చూడనట్టు తల తిప్పుకొని వెళ్ళిపోతుంటారు. ఆవిడ కనిపించిందా, పలకరించాలా, అలా ఉంటూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న మనము ఎవరో తెలియని వ్యక్తి నన్ను ఇష్టపడి పలకరించారు అంటే అది నిజంగా అదృష్టం అని ఫీల్ అవుతాను నేనైతే. ఒకవేళ మీరు గుర్తుపడితే మాట్లాడొచ్చు, తప్పులేదు. అలా చూసుకుంటూ ఈవిడా కాదా ఈవిడా కాదా అనుకుంటూ వెళ్ళొద్దు. నాకు ఈ సిచ్యువేషన్స్ చాలాసార్లు ఫేస్ చేశాను. షాపింగ్ మాల్స్లో కానీ టెంపుల్స్లో కానీ అలా అలా అనుమానంగా చూస్తూ ఉంటే ఏంటి నా వంక చూస్తున్నారు అనుకోని నా స్టార్టింగ్లో. తర్వాత అర్థమైంది, ఒకవేళ మేబీ నా యూట్యూబ్ ఛానల్ వీళ్ళు ఫాలో అవుతారేమో అందుకే అలా చూస్తున్నారేమో తర్వాత అర్థమైంది. ఒకవేళ గుర్తుపడితే నిరభ్యంతరంగా నాతో మాట్లాడచ్చు, నేను కూడా అంతే సంతోషంగా మీతో మాట్లాడతాను అన్నమాట. మనం ఎంత సక్సెస్ సాధించినా సరే ఇంట్లో వాళ్ళు వేసే జోక్స్ని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. మన పిల్లలు కావచ్చు, హస్బెండ్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు, వాళ్ళు వేసే జోక్స్ అంటే బయట వాళ్ళు అనుకోండి కంగ్రాచులేషన్స్ మీరు భలే సాధించారు, మీరు ఇలా అలా అలా అంటుంటారు. ఇంట్లో వాళ్ళు ఒక స్మైల్ చాలు, ఒక జోక్ చాలు, వాళ్ళకి ఎంత అభిమానం ఉందో అందులోనే తెలిసిపోతుంది. అది చెప్పవలసిన అవసరం లేదు. అబ్బా నువ్వు భలే సాధించావు కదా ఇలా అలా అని కూర్చోబెట్టి చెప్పక్కర్లేదు. వాళ్ళు చెప్పరు కూడా, మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మనం కాంప్లిమెంట్స్ అయ్యి ఎక్స్పెక్ట్ చేయనే చేయకూడదు. ఎక్స్పెక్ట్ చేయకూడదని ఎందుకంటున్నానంటే మనం ఏంటో 100% తెలిసిన వ్యక్తులు ఎవరంటే మన ఫ్యామిలీ మెంబర్స్. బయట ఏంటంటే మనం చేసే వర్క్ అంటే మీ ప్రొఫెషన్ కానీ, లేకపోతే ఏదైనా యూట్యూబ్ ఛానల్ పెట్టారు, లేకపోతే ఏదైనా చేశారనుకోండి, అంతవరకే తెలుసు. మీ పర్సనల్ లైఫ్ మీరు ఎలా ఉంటారు, మీరు ఏంటి A to Z అనేది తెలియదు. అలా తెలిసిన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. అప్పుడు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా జెన్యూన్గా ఉంటుంది, చాలా నిజాయితీగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేది ఫ్యామిలీ మెంబర్సే. కాబట్టి బయట ఎంతమంది నుంచి ఎన్ని కాంప్లిమెంట్స్ తీసుకున్నా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వచ్చే ఆ సపోర్ట్, కొంచెం వాళ్ళు షేర్ చేసే సంతోషం అనేది చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇలాగే నా ఛానల్స్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ మీ Jayalakshmi. Thank you for watching this video.